ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని Telangana state auto and taxi drivers union నేతలు ఆరోపించారు. వెంటనే ఆటో డ్రైవర్లు ఉపాధిని రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. Hyderabad R T C cross road bus Bhavan ముందు గ్రేటర్ హైదరాబాద్ ఆటో టాక్సీ డ్రైవర్లు యూనియన్ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీఎంఎస్ జాతీయ నాయకుడు రవిశంకర్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా తాము నష్టపోతున్నామన్నారు. ఓలా, ఉబర్, ర్యాపిడ్ బైక్ల అక్రమ వ్యాపారం వల్ల ఆటో డ్రైవర్స్ తీవ్రంగా నష్టపోయి రోడ్డున పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం తీరు మార్చుకుని మహాలక్ష్మి పథకం సవరించి ఆటో డ్రైవర్లకి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
బిఎంఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు. ఈరోజు మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అది ఆటో డ్రైవర్ల ఉపాధిని దెబ్బతీస్తుంది అనేటువంటిది నిరసిస్తూ, ఈ అమల్ని నిరసిస్తూ మేము బస్ భవన్ ముట్టడి కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రధానంగా మా యొక్క ఆటో యూనియన్ల యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునేటువంటి ఆటో డ్రైవర్లు ఈరోజు కనీసం మూడు వందల రూపాయలు కూడా సంపాదించుకోలేకపోతున్నారు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది మేము నెలకు వెయ్యి రూపాయలు ఇస్తామని, మాకు నెలకు వెయ్యి రూపాయలు వద్దు, రోజుకు వెయ్యి రూపాయలు మేము సంపాదించుకునేటువంటి ఒక ప్రణాళికని రూపొందించమని చెప్పి నిన్న రవాణా శాఖ మంత్రి గారు కూడా మేము చెప్పాం. ఈరోజు ఆర్టీసీ ఎండి గురు వారికి కూడా చెప్పడం జరిగింది, వినతి పత్రం కూడా ఇచ్చాం. డెబ్బై శాతం మంది మహిళలు బస్సు ఎక్కి ప్రయాణం చేస్తుంటే డెబ్బై శాతం మంది మహిళలు ఈరోజు ఆటోలు ఎక్కకుండా ఉన్నారు. కాబట్టి గత పది రోజులుగా ఆటో డ్రైవర్ల కుటుంబాలు పస్తులు ఉన్నాయి. కాబట్టి మేము మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఎక్కడైతే బస్సు రూట్లు లేవో, బస్సులు లేవో రూట్లలో అక్కడ బస్సులు పెట్టండి. ఏవైతే ఆటోలు బస్సులు కాంపిటీషన్లో నడిచేటువంటి దగ్గర బస్సులను తగ్గించండి. ఏవైతే వెయ్యి రూపాయలు ఉపాధి జీవనోభృతిగా మాకు ఇవ్వండి. అట్లనే ఏదైతే ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్లు గత ప్రభుత్వము ఇక్కడ ప్రవేశపెట్టిందో అక్రమ బైక్లు ఇవి చట్టానికి వ్యతిరేకం, వీటిని నిషేధించండి అనేటువంటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్ల మీద మేము ఏదైతే ముందరికి వెళ్తూ ఉన్నామో ఈ యొక్క ఉద్యమ బాట అనేటువంటిది ఇంకా ముందరికి వెళ్తూనే ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర రవాణా శాఖ బేషరతుగా ఆటో సంఘాలకు చర్చలకు పిలవాలి. ఆర్టీసీ అధికారులతో మాట్లాడినాము ఇందాక. ఆర్టీసీ అధికారులు ఏం చెప్పారనంటే, మాకు కూడా మీ పొట్టలు కొట్టాలని లేదు, అయితే ప్రభుత్వం నిర్ణయం ఉంది ఇది, కాబట్టి రవాణా మంత్రి గారు కూడా మమ్మ మాతో కూడా మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మేము కూడా మాట్లాడేటప్పుడు ఆటో సంఘాల యొక్క డిమాండ్లను కూడా మేము దృష్టిలో పెట్టుకుని మేము మాట్లాడతామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి మేము ఇప్పుడు ఏం చెప్పామంటే, మీరు చర్చలు చేయండి, కానీ ఎక్కడైతే ఆటోలు నడిచే రూట్లలో బస్సుల్ని మాత్రము మీరు కాంపిటీషన్గా పెట్టకండి.
జిల్లా మండల కేంద్రాలలో ఈరోజు ఒక మండల కేంద్రం, ఒక జిల్లా కేంద్రంలో బస్ స్టాండ్ ఉంటే పదిహేను గ్రామాలకి ఈరోజు ఆటోలు వెళ్తాయి. ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా జూబ్లీ చెక్ పోస్ట్ కానీ, ఉప్పల్ కానీ, అదేవిధంగా ఇమ్లిమన్ కానీ, అనేకమైనటువంటి అడ్డాల్లో ఈరోజు ఈసీఐఎల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైన ప్రాంతాల్లో హయత్ నగర్ కానీ, ఎల్బీ నగర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆటోలు నడవక ఈరోజు అందరూ బస్సులు ఎక్కిపోతూ ఉంటే, మెట్రోలు ఎక్కుతూ ఉంటే ఆటో డ్రైవర్లు ఉరేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అందక తేవద్దని చెప్పేసి మేము కూడా ఈ యొక్క ఆర్టీసీ అధికారులని కోరుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఒకవేళ కనుక మా యొక్క డిమాండ్లను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వము చర్చలు జరపకపోయినట్టయితే, ఆలస్యం చేసినట్టయితే ఈ యొక్క అన్ని రాష్ట్రంలో ఉండే అన్ని ఆటో సంఘాలతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ను నిర్వహిస్తా అని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.